ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఏపీ రైతులకు దీపావళి శుభవార్త అదేంటో తెలుసుకునే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు దీపావళి పండుగ శుభవార్త అందనుంది. అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులను దీపావళి పండుగకు విడుదల చేసే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్తూ ఉన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హులైన రైతులకు ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం అందిస్తున్న సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వ పథకమైన పీఎం కిసాన్ యోజనతో కలిసి అమలు చేస్తోంది ఏపీ ప్రభుత్వం. అందులో భాగంగా ఆగస్టు నెలారంభంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన కింద అర్హులైన రైతులకు ఏడు వేల అకౌంట్లలో జమ చేశారు. పీఎం కిసాన్ యోజన ఇరవయవ విడత నిధులు రెండు వేలకు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు కలిపి సుమారుగా నలభై ఏడు లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో ఏడు వేల రూపాయల చొప్పున జమ చేశారు. ఈ క్రమంలోనే దీపావళి పండుగ సమయంలో పీఎం కిసాన్ యోజన ఇరవై ఒకటవ విడత నిధులు విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా కూడా తెలిసింది. దీంతో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా అప్పుడే రైతుల అకౌంట్లలో పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పీఎం కిసాన్ యోజన నిధులు విడుదలైనప్పుడే అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించిన నేపథ్యంలో రైతులు అందరూ దీపావళి పండుగ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం విషయానికి వస్తే రైతులకు పెట్టుబడిగా సాయంగా ఉండేందుకు ఏటా ఇరవై వేలు అందిస్తామని కూడా టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో హామీని ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో వైసీపీ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఏటా అందివ్వగా ఆ మొత్తాన్ని ఇరవై వేలకు పెంచుతామని కూడా ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఇచ్చిన మాట మేరకు ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధులను జమ చేశారు. ఈకేవైసీ, ఎన్పీసీఐ మ్యాపింగ్ చేసుకుని రైతులకు ఆ ప్రక్రియలు పూర్తి చేసిన వెంటనే ఏడు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లలో జమ చేశారు. తాజాగా ఇప్పుడు రెండో విడతలో మరో ఏడు వేల రూపాయలు అందించేందుకు ఏర్పాట్లయితే జరుగుతున్నాయి.